ఆంధ్రప్రదేశ్లో అందమైనది కోనసీమ. పచ్చదనానికి రూపం కోనసీమ. కోనసీమ రుచులు ఎవరైనా మర్చిపోలేనివి. రావులపాలెం నివాసి శ్రీ బేడే రామచంద్రరావు గారి సౌజన్యంతో తయారు చేసే కోనసీమ పచ్చళ్ళు రుచి చూడండి. నాటుకోడి పచ్చడి, కొర్రమీను పచ్చడి, రొయ్యల పచ్చడి మొదలైనవి. స్వచ్ఛమైన మటను, చికెను సేకరించుట. మేలు రకం రొయ్యలు సేకరించి శుభ్రం చేసి ఉంచుట. పచ్చళ్ళలో స్వచ్ఛమైన మసాలా వాడబడును. మేలు రకం నూనె వాడకం. పచ్చళ్ళ తయారీ విషయంలో రాజీ లేని క్వాలిటీ, రుచితో పాటు సంపూర్ణ ఆరోగ్యానికి పెద్దపీట మన ఈ కోనసీమ రుచులు. పచ్చళ్ళ కోసమే వెంటనే ఆర్డర్ చేయండి. మంచి పచ్చడితో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా సంపాదించుకోండి.